Audio Jungle.
2014-15 కంటే ముందు మన ప్రగతి, మన జిఎస్డిపి నేషనల్ జిఎస్డిపి కంటే తక్కువ. 13, 12, 13లో, 13, 14లో, 13, 14 వాళ్ళ జిఎస్డిపి, వాళ్ళ జీడిపి 5.9 ఉంటే మన ప్రాంత జీడిపి 4.2. కానీ 2014-15లో 5.6%, 2014-15 6.8%, 2015-16లో 8.6%, 2017-18లో 10.4%. దేశ జీడిపి 5.9 ఉన్నాడు, మనం 4.2. ఇవాళ మన జీడిపి కాన్స్టెంట్ ప్రైసెస్లో 10.4 అయితే మన దేశ జీడిపి 6.6. అంటే ఎంత గొప్పగా ఎదిగినమో అతి తక్కువ కాలంలోనే ఇంత స్థాయికి ఎదగడానికి కారణం ఏంటంటే ప్రభుత్వం యొక్క విజన్, ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్ర సమస్యల పట్ల, ఈ రాష్ట్ర అవసరాల పట్ల, ఈ రాష్ట్రాన్ని ఎటువైపు ప్రయాణం చేయాలనేటువంటి దాని పట్ల ప్రభుత్వానికి కూడా కమిట్మెంట్. ఇది అతి తక్కువ కాలంలో ఇంత గొప్ప విజయాన్ని సాధించినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఇవాళ మన ఎస్ఓటిఆర్ విషయంలో కూడా, ట్యాక్సెస్ విషయంలో కూడా 2017-18 ఆర్థిక సంవత్సరంలో, 2017-18 ఆర్థిక సంవత్సరంలో ఎస్ఓటిఆర్ మన స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ 22.4% పెరిగింది, 22.84% పెరిగింది. జిఎస్టీ వచ్చిన తర్వాత కూడా, డిమానిటైజేషన్ వచ్చిన తర్వాత కూడా ఎస్ఓటిఆర్ అనేది ఇంత గొప్పగా విజయం అభివృద్ధి చెందడం అనేది నిజంగా మాకే ఆశ్చర్యం కలుగుతుంది. రాబోయే కాలంలో జీడిపిలో కానీ స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్లో కానీ ఇప్పటివరకు ఉన్న కొన్ని రాష్ట్రాలు మహారాష్ట్ర కానీ హర్యానా కానీ ఇట్లాంటివి దాంట్లో కూడా అధిగమించి ముందుకు పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. పర్ క్యాపిటల్ ఇన్కంలో కూడా దేశ యావరేజ్ కంటే లాస్ట్ టైం 53,000 రూపాయలు ఎక్కువ. ఈ సంవత్సరం అంటే 2017-18 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ పర్ క్యాపిటల్ ఇన్కమ్ 1,75,534 రూపాయలు. మన దేశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ 1,12,764 రూపాయలు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి మనం వచ్చినామో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. విద్యాపరంగా ఆరోగ్యపరంగా కూడా మనం తీసుకున్న నిర్ణయాలలో ఇవాళ వైద్యపరంగా కూడా ఇంతకుముందే ఎంఎంఆర్ మదర్ మోర్టాలిటీ రేషియోలో 39 నుంచి 31కి వచ్చినాం. ఐఎంఆర్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ 36 నుంచి 31కి వచ్చినాం మనం. ఎడ్యుకేషన్ క్వాలిటీలో కూడా మనం గొప్పగా పురోగమిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు ఆదర్శవంతంగా ఉండే బడ్జెట్ మనం ప్రవేశపెట్టుకున్నాం. ఈ సంవత్సరం వ్యవసాయానికి ఎక్కువ నిధులు కేటాయించుకున్నాం. దాదాపు 26% పైబడి కేటాయించుకున్నాం వ్యవసాయం దాని అనుబంధ రంగాలకు. వెల్ఫేర్ బ్రహ్మాండంగా ముందుకు పోతుంది కాబట్టి రాబోయే కాలంలో మన జిఎస్డిపి పెరగాలన్నా, రాబోయే కాలంలో రైతుల ఆత్మహత్యలు ఆగాలన్నా, రాబోయే కాలంలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి కావాలన్నా వ్యవసాయమే కీలకంగా గుర్తించడం కాబట్టి బడ్జెట్ ఏతర 25,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్కి ఇప్పుడు లాస్ట్ టైం కేటాయించుకున్నాం, ఈసారి కేటాయించుకున్నాం. లాస్ట్ టైం 25,000 కోట్లలో దాదాపు 22,000 కోట్లు ఖర్చు పెట్టాం మేము బడ్జెట్ ఏతర కలిపి. ఈసారి బడ్జెట్లో 25,000 కోట్లు పెట్టుకున్నాం. బడ్జెట్ ఏతర పద్ధతులను కూడా మేము ఫండ్స్ మొబిలైజ్ చేస్తున్నాం. ఈ సంవత్సరం కాలంలో కాళేశ్వరాన్ని మల్లన్న సాగర్తో ఇంటర్లింక్ చేసుకోవాలి, మిడిమానేరుతో ఇంటర్లింక్ చేసుకోవాలి, నీళ్లు తెచ్చి పంట పొలాలు పారించాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నాం.
మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడితే 35 ఏళ్ళు 40 ఏళ్ళు పూర్తి కాదు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.